గ్యాప్ లేకుండా సదరంగా అయితే పేర్చుకుంటూ వచ్చేసినాను. మాకెంత ఖాళీ స్థలం ఉందో అంత దాకా అయితే ముట్లు అయితే పేర్చేసినాను. ఇప్పుడు hi friends, welcome to MGV vlog videos. Friends, మేమైతే ఇప్పుడైతే మేము పొలం దగ్గరకు అయితే వచ్చున్నాము. ఆ పొలం మీకు ఆల్రెడీ తెలిసే ఉన్నది, మా పొలంలో ఎక్కువగా తాటి చెట్లు ఉంటాయని. ఇప్పుడు తాటి పండ్లు అయితే చాలా వరకు రాలిపోండాయి. ఇప్పుడు ఆ తాటి పండ్లు ఏరి ఎలా చేసుకుంటే మనకు తాటి గడ్డలు అంటే తాటి గేగులు అవి ఎలా ఊరుతాయి, ఎలా చేసుకుంటే మనకి గడ్డ అనేది బాగా ఊరుతుంది, అదంతా మీకైతే చూపిస్తాము, చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే మేమైతే పొలం దగ్గరకు అయితే తాటి పండ్ల కోసం అయితే వచ్చున్నాము. మనం మోసుకునే దానికైతే బుడ్డుగనం తెచ్చుకోవాలి. బుడ్డుగనం తెచ్చుకుంటేనే కదా మన తాటి పండ్లు మోసుకునే ఖాళీ ప్లేస్ దగ్గరికి అయితే ఎత్తుకొని పోగలుగుతాం. అందుకనేసి బుడ్డుగనం అయితే తెచ్చుకున్నాము. చూడండి తాటి పండ్లు ఎలాగ పడిపోయి మెత్తగా ఉన్నాయో, దవ దవ దవగా అంటున్నాయి. అంటే కింద పడిపోయి వారం అవుతుంటాయి. ఇప్పుడైతే ఈ తాటి పండ్లు ఏరు పెట్టి ఖాళీ ప్లేస్లోకి ఎత్తుకుని పోవాలి. ఇలా ఉన్నా కూడా ఏం పర్వాలేదు, మనకి గడ్డ అనేది ఊరుతుంది. ఎండిపోయిన పండు అయితే ఎత్తుకోకూడదు. ఎలా చీల్చుకుని అయితే పిల్లలు అయితే తిని ఉండారు. ఇటు మిటు గాడి ఏం పర్వాలేదు, వస్తాయి తాటి కేగులు అయితే. ఎంత పెద్ద పండ్లు చూడండి రాలిపోండాయి. ఇవన్నీ మనం మోసుకొని ఖాళీ ప్లేస్లో అయితే వేసుకోవాలి. మా దుండుకు వేసుకుని వేస్తున్నాం వేస్తున్నాం మొయ్యలేనా మరి అయితే. ఇప్పుడైతే ఖాళీ ప్లేస్ దగ్గరకైతే తాటి పండ్లు ఎత్తుకుని పోతున్నాము. ఎత్తుకుని పోసినాక మనం పోగేసుకున్న తర్వాత అయితే అవి ఎలా వేసుకుంటే గడ్డ వస్తుంది అనేది మీకైతే చూపిస్తాము. ముందుగా మన పండ్లు అయితే ఖాళీ ప్లేస్లో అయితే పోసి పెట్టుకోవాలి. అంటే కాయలు దున్నేస్తున్నారు, దున్నడం వల్ల సదరంగా లేకపోయేసరికి నడలేకపోతున్నాము. ఏడ గుంటల్లో కాలు పడిపోయి స్లిప్ అయి పడిపోతామని భయంగా పోతున్నాను. అంటే ఖాళీ ప్లేస్ దగ్గరకు అయితే పోతా ఉన్నాను. ఇప్పుడైతే మేము తాటిగడ్డలు ఏడైతే కప్పుకుంటామో ఆడికైతే వచ్చినాము. ఇదే అనమాట ఖాళీ ప్లేస్ మాకు పొలం దగ్గర. ఇక్కడ తాటి పండ్లు ఎలా చేసుకుంటే, ఎలా కప్పు పెడితే తాటి పండు మనకి ఎలా గడ్డ వస్తుంది అనేది మీకైతే చూపిస్తాము. ముందుగా అయితే పండ్లు మనకు కావాల్సిన పండ్లు అయితే ఏరి తెచ్చి పోసుకోవాలి. ఇప్పుడైతే రెండో బుడగన కోసం అయితే వచ్చున్నాము. ఈ రెండో బుడగనం ఎత్తుకుని పోయి ఆడ పెట్టాలన్నమాట.
పండ్లు అయితే చాలా రాలిపోండాయి. తాటి గెడ్ల కోసం అయితే మేము చాలా బాధపడుతున్నాము. అంటే బరువుగా ఉంటాయి అన్నమాట అవి. మనం మితంగా మోసుకోవాలి. ఇలా చుట్టు చుట్టుకొని ఎత్తుకుని పోతా ఉండాలి. అంత దూరంలో అయితే పోతున్నాను. ఆ పచ్చగా కనిపించే దగ్గరకైతే మోస్తున్నాను అనమాట. దూరం అనమాట, అందుకనేసి మితంగా ఎత్తుకుని పోతున్నాను. పండ్లు అయితే మాకు సరిపడంత పండ్లు అయితే మోసేసినాను. అలసిపోయింది కూడా ఫ్యాను. అంటే కై మీద తిరిగి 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 అలాగ పండ్లు ఏరి, తాటి చెట్లు చూడండి ఎంత దూరం ఉన్నాయో, అంత దూరం నుంచి అయితే పండ్లు అయితే తాటి గేగుల కోసం అయితే మోసేసినాను. చెమటలు కాడ పట్టుకున్నాయి మోసి. ఇప్పుడైతే ఇవి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ముందుగా తాటిపండు ఎత్తుకొని ఇలా చీల్చుకొని ఇలాగ ఇలాగ దబ్బిడించుకోవాలి. ఇలా దబ్బిడించుకుంటే మన ముట్టు మనకి ఈజీగా ఊరుతుంది. ఇలాగ ముట్లు నలుపు పైకి వచ్చేయాలి, పసుపు కిందకి వెళ్ళిపోవాలి. అలా ప్రతి ఒక్క పండు దేమరితో చీల్చి ఇలా పెట్టాలి. అలా చీల్చి పెడితే మనకి పండు ఈజీగా భూమిలోకి ఊరుతుంది. ఈ బుసకలు తీసి పక్కకు బారేసుకోండి. ఇలా ముట్టు ఇలా దబ్బిడించుకోవాలి. కింద పడిపోయి ఇలాగ ఎండిపోంటాయి. ఇవి కూడా వస్తాయి, రావు అనుకోబలేదు. ఎండిపోనాయి చూడండి ఇలాగా. ఇవైనా కూడా సరే వస్తాయి, మా అంటే గడ్డ అయితే వస్తుంది. మనకి తాటి గేగు కావాలంటే ఇలాగ మనం కష్టపడైనా శ్రద్ధపడి ఇలాగ బుసకలు తీసుకొని ఇలాగ ఎరదీసి మాత్రంకి ఇలా గాని పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి తాటి గేగు అనేది బాగా ఊరుతుంది. ఇలా తాటి గేగులన్నీ అమ్మరసం పెట్టుకుని పోతా ఉండాలి.
ఎండిపోయినది చూడండి. ఎండిపోయినా కానీ సరే మనకైతే తాటిగేగు అనేది ఊరుతుంది. ఇలాగా పేర్చుకుంటూ పోతానే ఉండాలి. మనకి ఎన్ని పండ్లు ఉన్నాయో, మనకి ఖాళీ ప్లేస్ ఎంత వరకు ఉందో అంతవరకు అయితే పండ్లు అయితే పేర్చేయాలి. పండ్లు అయితే పేర్చేసినాను. తాటి పండ్లు ఎలా పేర్చున్నానో చూడండి. విమర్శంగా అంటే గ్యాప్ లేకుండా సదరంగా అయితే పేర్చుకుంటూ వచ్చేసినాను. మాకెంత ఖాళీ స్థలం ఉందో అంత దాకా అయితే ముట్లు అయితే పేర్చేసినాను. ఇప్పుడు దీన్ని మట్టితో కప్పెట్టాలి. అది ఎలా కప్పెట్టాలనేది చూపిస్తాను. ఇంకా ఒక పండు ఉన్నది. ఈ పండుగాడే ఖాళీ ప్లేస్లో పెట్టేస్తున్నాను. చూసారు కదా ఎలా పేర్చినానో. ఇలా పేర్చుకున్న తర్వాత మట్టితో ఇలాగా కప్పేసుకోవాలి. ఇలా కప్పేసుకుని పోతే మనకి ముట్టు అంతగా కనబడకూడదు. మట్టి చూస్తున్నారు కదా, మట్టితో ఎలా కప్పుతున్నానో అలాగా మనం మట్టితో కప్పేసుకోవాలన్నమాట, ముట్టు కనబడకుండా. అలాగా కప్పేసుకోవాలి మట్టితో. ఏడన్నా గ్యాప్ ఉంటే గ్యాప్లలో ఇలాగా పోసుకోవాలి మట్టి. చూసినారు కదా, తాటి పండ్లని ఎలా పేర్చి మట్టితో ఎలాగైతే కప్పానో, ఇలాగా మనకి తాటిగేగు రావాలంటే మనం తాటి పండు అలా ఏరుకుని వచ్చి ఇలా పేర్చుకుని మనం మట్టితో కానీ కప్పెట్టేస్తే మనకి 2-3 నెలల తర్వాత అయినా మనకి తాటిగేగు అనేది సూపర్గా అయితే ఊరుతుంది, లావుగా కూడా ఊరుతుంది అనమాట. ఈ తాటిగేగులు మనకి ఇంకా టైం ఉంది కాబట్టి ఈ గేగులు ఊరిన తర్వాత అయితే మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తున్నా, ఏ మాత్రం వచ్చినదనే గడ్డ అయితే మీకు అయితే చూపిస్తున్నాము. మనకి తాటి గేగు కావాలంటే మాత్రంకే ఇలాగ చేసుకుంటే మాత్రంకే మనకి ఖచ్చితంగా అయితే మనకైతే తాటి గేగు అనేది ఊరుతుంది. చూసినారు కదా ఫ్రెండ్స్, ఎంత కష్టపడి అయితే తాటి గేగులు అయితే మోసుకుని వచ్చి అయితే మరి ఈడైతే పేర్చి ఎంత కష్టపడి అయితే చేసినాను. ఈరోజు అయితే అలసిపోయాను, టైర్డ్ కూడా అయిపోయినాను. MGV vlog videos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తా ఉంటా ఫ్రెండ్స్. Bye friends, bye.